ఇవాళ 16,000 ఎకరాలు కాదు 20,000 ఎకరాలు ఇచ్చినా తప్పులేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి భూమి ఇచ్చామంటే గుండెల మీద చేసుకుని నిద్రపోవచ్చు.
అన్న నమస్తే, మీ పేరన్నా?
గౌరీ
ఏం చేస్తారు?
కూరగాయలు అమ్ముకుంటాం.
కూరగాయల వ్యాపారం. ఏంటి మరి అమరావతిలో గతంలో 33,000 ఎకరాలు సేకరించారు రాజధాని కోసం, మళ్ళీ ఈ రోజున 16,000 ఎకరాలు కావాలని చెప్పి మళ్ళీ భూసేకరణ చేస్తా ఉన్నారు. ఏం చెప్తారు దాని గురించి?
భూసేకరణ చేస్తున్నారని కానీ, ఎందుకంటే 16,000 ఎకరాలు కాకపోయినా ఇంకా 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 ఎక్కువ జనాలు ఇంకా సేకరణ చేసుకోవాలి. ఎందుకంటే ఆ అమరావతి అనేది అదొక క్యాపిటల్ సిటీ, దాన్ని ఎంతో చరిత్రాత్మకంగా కట్టాలి, భావితరాల భవిష్యత్తుకి బాగుండాలని చెప్పి మన గవర్నమెంట్ బాగా చేద్దామని చెప్పి దాన్ని చూస్తుంది. చూసినప్పుడు దాన్ని ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే నిన్న బ్యాంకులు ఓపెన్ చేశారు. ఆ బ్యాంకుల వల్ల ఒక 5,000 మంది 10,000 మంది జాబులు వస్తాయి. దాని తర్వాత నెక్స్ట్ ఒలింపిక్స్ కూడా అక్కడే పెట్టాలని ప్లాన్ చేస్తున్నారు. ఎయిర్పోర్ట్ కడదామని చూస్తున్నారు అక్కడే డైరెక్ట్గా ఎయిర్పోర్ట్, అమరావతిలోనే ఎయిర్పోర్ట్. ఇన్ని చేస్తున్నారంటే నాకు తెలిసి ఇంకా ఇంకా వాళ్ళు 16,000 ఎకరాలు కాదు 20,000 ఎకరాలు భూమి ఇచ్చినా సరే ఆశ్చర్యపడవసరం, కావాలని ఇవ్వాలి. ఎందుకంటే
అంటే పక్కన కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు అంత భూమి అవసరమా అని చెప్పి.
డెఫినెట్గా అవసరమే. ఒకటి ఎయిర్పోర్ట్ పెట్టడానికే 10,000 ఎకరాలు 10 ఎకరాలు తీసుకుంటున్నారు. అలాంటిది ఎంత అమరావతి రాజధాని కట్టినప్పుడు అంత భూమి అవసరమా అంటే ఎలా ఇవ్వాలి? ఇస్తేనే దాన్ని టెక్నాలజీ వాడుకొని దానికి ఇంకా అన్ని మార్గాలు సంధానం చేసుకొని దాంట్లో కంపెనీలు కానీ ప్రాజెక్టులు కానీ అన్నీ వస్తాయి, అంతే కదా.
అమరావతిలో చంద్రబాబు అసలు ఏ విధంగా డెవలప్ చేస్తా ఉన్నారు అసలు?
అమరావతిని డెవలప్ అంటే అది మా భూతో మా భవిష్యత్తు. ఎందుకంటే భావితరాలకి, మా జనరేషన్కి, మా పిల్లల జనరేషన్కి, వాళ్ళ పిల్లల జనరేషన్ కూడా చెప్పారు 2045, 46 కల్లా చూడండి అమరావతి ఆయనకి ఛాన్స్ ఇచ్చండి. ఇంకొక 20 సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ వస్తే ఇంకా జీవితంలో మేము బతుకుతామో చచ్చిపోతామో తెలియదండి. భావితరాల పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. దీనివల్ల చాలామంది విలువలు కాపాడడం అవుతాం. అలాగనే కాదు, ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎక్కడో ఇండియాలో నెంబర్ 1గా వెలిగి ఆ రాష్ట్రాన్ని అంత భవిష్యత్తు ఎదిద్దని మా నమ్మకం, గట్టి నమ్మకం. ఇంకా ఆయన భూసేకరణ అడిగారు అంటే ఆయన ఊరిని అడగరు. ఇవాళ 16,000 ఎకరాలు కాదు 20,000 ఎకరాలు ఇచ్చినా తప్పులేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి భూమి ఇచ్చామంటే గుండెల మీద చేసుకుని నిద్రపోవచ్చు, ప్రశాంతంగా నిద్రపోవచ్చు. ఎందుకంటే మొన్న జియో రిలీజ్ చేశారు రైతులకి, భూమి అనంతరం చనిపోతే, భూమి పట్టదారుడు చనిపోతే వాళ్ళ పిల్లలకి అందేలాగా కొత్త బిల్లు చేయించారు. 100 రూపాయలు స్టాంప్ చేయించుకోమన్నారు. చాలా గొప్ప విషయం అది. అంటే రైతులు కూడా నష్టపోకూడదు, మనకు భూమి ఇచ్చే రైతు కూడా బాధపడకూడదు అని చెప్పి, ఎందుకంటే రైతు ఏడిస్తే బాగోదు, రాష్ట్రానికి మంచిది కాదు, అలా నష్టపోకూడదు అని చెప్పి ఇవాళ మన చంద్రబాబు నాయుడు గారు ఆయన చాలా గొప్ప విషయం అది చేయడం.
గతంలో అమరావతి రాజధాని కోసం అయితే 33,000 ఎకరాలు కేటాయించారు, కావాలని సేకరించారు. మరి ఇప్పుడు రీసెంట్గా కూడా 16,600 ఎకరాలు కావాలి అని చెప్పి భూసేకరణ చేయబోతున్నారు. ఏం చెప్తారు దాని గురించి?
ఏమండి, గతంలో చంద్రబాబు నాయుడు గారు అంటే మనము ఆ రోజు తెలంగాణలో కలిపి ఉన్నాము బ్రహ్మాండంగా. ఈరోజు తెలంగాణ ఆ రోజు హైదరాబాద్ పేరు చెప్తే ప్రపంచ దేశాల్లో ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నది. తర్వాత కొన్ని పరిణామాల వల్ల మనం రాష్ట్రం విడిపోవాల్సి వచ్చింది. దాంతో మనం పోటీ పడాలంటే ఇప్పుడు భూసేకరణ చేయకపోతే తప్పదండి. ఆ రోజు 33 ఎకరాలు ఊరికి తీసుకోవాలండి. ఆ రోజు ఏమన్నాడు ఈయన కూడా, అమరావతి రాజధాని, నేను అక్కడ ఇల్లు కట్టుకున్నా, మీ వాళ్ళ పేడ ఆర్టిస్టులు అంతా, పేడ ఆర్టిస్టులు వాళ్ళ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులంతా కూడా మా నాయకుడు ఇల్లు కట్టుకున్నాడు, మేము ఇక్కడే ఉంటాము, చంద్రబాబు హైదరాబాద్ తిరుగుతున్నాడు అని అన్నాడు. మరి ఇక్కడ ఉన్నాడు ఈరోజు అన్నాడు. ఆ రోజు మాత్రం 3 రాజధానులు అన్నాడు, మేము దాని మీద రెఫరెండం పోయి అన్నారు. ఏమైందండి? 11 సీట్లకు వచ్చాడు. మళ్ళీ ఏమంటాడు అంటే ఈయన ఒకటి చెప్తాడు, సజ్జల రామకృష్ణ చెప్తాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు చేసుకోవాలి, ఈ సజ్జల రామకృష్ణ స్వామి నాశనం అయిపోయాడు, ఈ విజయసాయి స్వామి ఆయన తెలియడంలా. ఆయన మేము కూడా అనుకున్నాం మా కడపలో, మరే రాజశేఖర కొడుకు కదా ఏదో చేస్తాడు, మేము కూడా బ్రహ్మాండంగా ఆయన ఎంపీకి మేము పోడే ఓట్. ఆ రోజు మా కుటుంబాలు ఎవరు చెప్పినా నేను ఓటేసానండి. దేశంలో సెకండ్ ప్లేస్ అండి ఆయనకు ఎంపీలో గెలిచాడు. తర్వాత తెలిసిపోయింది, ఆయన తెలిస్తే తర్వాత తెలిసిపోయింది. ఆయన తెలిసిపోయి చివరకు లాస్ట్కు మొన్న 11 పులివెందులోనే జడ్పీ గెలిచారు. తర్వాత కూడా అంటే రాష్ట్రం డెవలప్ కావాలంటే కంపల్సరీగా సిటీ విస్తరణ కావాలి. ఈ సరిపోదని తెలుసా నాకు, ఎందుకంటే ఇప్పుడు 33 ఎకరాలు సరిపోదు. ఈరోజు ఎన్ని కంపెనీలు వస్తున్నాయండి? ఈరోజు అగ్ర కంపెనీలు వచ్చాయండి ప్రపంచంలోనే. ఆ కంపెనీలు అంటే మనం డెవలప్ కావాలంటే ముందు ఇండస్ట్రీస్ ఉండాలండి, ఇండస్ట్రీస్ ఉండాలి. మనకు బ్యాంకులు వచ్చాయి, రేపు విద్యా సంస్థలు వస్తున్నాయి, ఇంటర్నేషనల్ విద్యా సంస్థలు వస్తున్నాయి, దానికి ల్యాండ్ కావాలి కదా. అంటే చూడండి, ఒక్కటే అండి ఎగ్జాంపుల్, చంద్రబాబు కాన్సెప్ట్ ఎలా ఉందండి, నీది ఎకరాలు తీసుకుంటే నీకు ఈ రోజుకి నీకు 1,00,000 రూపాయలు పోతుంది ఎకరా. దాన్ని ఆయన మీకు 25% మీకు ఇచ్చి 70% అంటే రైతులు కూడా మహానుభావులు అండి, వాళ్ళు త్యాగాలు చేసి ఈరోజు రాజధానికి ఇచ్చారండి. రేపు కూడా పోటీలు పడిస్తారు, ఎందుకంటే వాళ్ళకి లాభం ఉందండి, ప్రభుత్వంతో పాటు రాష్ట్రంతో పాటు ఆ రైతులు కూడా లాభమే అండి.
ఎస్, అంటే ఇప్పుడు అలా మళ్ళీ భూసేకరణ చేయడం కరెక్టే అంటారు?
తప్పకుండా చేయాలండి, తప్పదు. మనం ఆగిపోతే అక్కడ ఇప్పుడు ఆయన విజయం నాయకుడు, ఈయన మాదిరి 10th class Hyderabad public school 10th class mark list question తెచ్చి లీక్ చేయాలండి ఆయన గతంలో. ఇప్పుడు ఏదో అక్కడ పోయి స్కాములు చేసి బెంగళూరులో స్కాములు చేసే వ్యక్తి అతను. అతనికి ఏం తెలుసు విద్యను గురించి, విద్యను గురించి చేసి ఇండస్ట్రీ గురించి ప్రజల జీవనోపాధి ఏం తెలుసండి? అతను దోచుకొని దాచుకుని వ్యక్తి అతను. మేము కడపలో ప్రత్యక్ష మాకు తెలుసండి అతని గురించి. మేము కూడా యువకులను కూడా అనుకున్నాం, కానీ ఇప్పుడు తెలుసుందండి. ఇప్పుడు తెలిసే నేను మేమే కదండి, ఎన్ని వర్గాల వాళ్ళు కూడా తెలిసిపోయే మొన్న ఏం పులివెందుల ఒక రెడ్డే లేరండి, అన్ని వర్గాలు ఉన్నారు. అందరూ కూడా వాళ్ళ రెడ్లే ఆయన కాలు రాశారు.
ఇది మరి అమరావతి గురించి ఏం చెప్తారు మరి మీరు?
అదే రాజధాని అయితే మంచిది అనుకున్నాం.
అంటే గతంలో 33,000 ఎకరాలు సేకరించారు, మరి ఈ రోజున మళ్ళీ 16,000 ఎకరాలు కావాలని చెప్పి మళ్ళీ భూసేకరణ చేస్తా ఉన్నారు. మంచిదే అంటారు? ఎలా ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే కంపెనీలు వచ్చి ఉద్యోగాలు వస్తాయి కదా, బాగుంటుందని అనుకుంటాం. కంపెనీలు వస్తాయి కదా.
అంటే ఏదైతే గతంలో 33,000 ఎకరాలు భూసేకరణ చేశారు అమరావతి రైతుల ద్వారా నుంచి, మళ్ళీ ఈ రోజున 16,000 ఎకరాలు భూసేకరణ చేయబోతున్నా కావాలని చెప్పి కూడా ప్రకటన చూసాము. ఎలా చూడొచ్చు? అంటే అంత అవసరమా మళ్ళీ భూసేకరణ చేయటం 16,000 ఎకరాలు మళ్ళీ?
ఏదైనా సరే ఆ రోజు కూడా 33,000 ఎకరాలు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నట్టు ఒక నమ్మకంతోనే రైతులు ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా చంద్రబాబు మళ్ళీ 16,000 ఏదో అడుగుతూ ఉన్నాడంటే ఆయన మీద ప్రజలకు అయితేనే అక్కడ ఉన్న రైతులు కూడా ప్రగాఢ విశ్వాసం ఉంది. అవసరం ఉంటేనే ఆయన తీసుకుంటాడు, లేకపోతే ఆయన తీసుకునే వ్యక్తి కాదు. కాబట్టి అందరు రైతులు ముందుకు వస్తారు, ఇస్తారు, ఇది అవసరం కోసమే తీసుకుంటా అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
అంటే ఏ విధంగా డెవలప్ చేస్తారు చంద్రబాబు 16,000 ఎకరాలతో అసలు ఏం చేస్తారని?
16,000 ఎకరాలతో ఏంటంటే మనం చూసాము అక్కడ ఎన్నో భవనాలు అయితేనేమి, ఇప్పుడు గతంలో మనం కట్టే సెక్రటరీ అయితేనేమి, అసెంబ్లీ అయితేనేమి, ఈ విధంగా కొన్ని కట్టాల్సినటువంటి దండిగా ఉన్నాయి కాబట్టి ఆ విధంగా కట్టడానికి ఉపయోగించుకోవడానికి మేము అనుకుంటా ఉన్నాం.
అంటే ఓ పక్కన చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు అమరావతి పేరుతో బీభత్సంగా దోచుకుంటున్నారు. ప్రజలకి ఏదైతే చెప్పారో అది ఏమీ చేయట్లేదు, అక్కడ డెవలప్మెంట్ ఏం కనిపించట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు.
వైసీపీ వాళ్లకు దాచుకోవడం దోచుకోవడం తెలిసింది కాబట్టి వాళ్ళలాగానే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ కూడా చేస్తుంటారని చెప్పి ఒక అభూత కల్పన సృష్టించే విధంగా వాళ్ళు మాట్లాడుతుంటారు. ఇది కరెక్ట్ కాదు. ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు చంద్రబాబు నాయుడు ఏందో, లోకేష్ గారు ఏందో, పవన్ కళ్యాణ్ ఏందో. లోకేష్ గారు ఇప్పుడు ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలా, ఇక్కడ పెట్టుబడులు పెడితే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు వచ్చి ఇక్కడ ఉన్న యువతకు నైపుణ్యాభివృద్ధి జరిగి ఇక్కడనే ఉద్యోగాలు చేసుకుంటారని చెప్పేసి ఈ పక్క రాష్ట్రాలకు వెళ్ళి పక్క దేశాలకు వెళ్ళి పెట్టుబడులు తీసుకొని వస్తుంటే దాన్ని కూడా చూసి జీర్ణించుకోలేక ఒక తప్పుడు వార్తలు మాట్లాడుతుంటారు వైసీపీ వారు. వైసీపీ పార్టీని ఒక పేకు, వైసీపీ నాయకులే ఒక పేకు వార్తలు మాట్లాడతారు.
బ్రదర్, మరి ఏదైతే పిల్లల్ని తీసుకొచ్చి మాక్ అసెంబ్లీ కండక్ట్ చేయటం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇది గొప్ప అవకాశం పిల్లలకు, ఎందుకంటే భవిష్యత్తులో రాజకీయాల్లోకి పిల్లలు రావాలన్నా ఏదైనా సరే ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉండేటువంటి అనేక విషయాలు కూడా తెలుసుకోవడానికి చాలా మంచి అవకాశం. ఇలాంటి అవకాశాన్ని పిల్లలకు కలిగించి మనం ప్రత్యేకంగా నారా లోకేష్ గారికి అభినందనలు చెప్పాలి. గతంలో మనం జగన్మోహన్ రెడ్డి గారిని చూసాం. ఎందుకంటే ఆయన ఏంటంటే ఒక సెట్టింగ్ కూడా దేవుని కాడికి పోకుండా ఒక పండగ వచ్చి ఆయన ఇంటికాడ సెట్టింగ్ చేసుకోవడం, రైతులు నష్టపోతూ ఉంటే పోయి పంట పొలాల్లో పరిశీలించకుండా ఆయన ఇంటికాడికి రైతులు పిలుచుకొని ఇంటికాడ కూడా రైతులు ఒక సెట్టింగ్ చేసుకొని పొలాలు సెట్టింగ్ చేసి రైతులు పరిచయం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళకు చాలా తేడా ఉంది. వీళ్ళు ఏదైనా వాస్తవాలు ఉంటారు, ఆయన అవాస్తవాలకు దగ్గరగా ఉంటారు జగన్మోహన్ రెడ్డి.
అంటే లోకేష్ విద్యా వ్యవస్థలో మార్పులు ఏం తీసుకురావట్లేదు, విద్యా వ్యవస్థలు మొత్తం భ్రష్టు పట్టించాడు విద్యాశాఖ మంత్రి అయ్యిండు అని చెప్పి మాట్లాడుతున్నాడు అంబటి రాంబాబు.
అంబటి రాంబాబు కాదు, ఆయన పేరు ఆంబోతు రాంబాబు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి లోకేష్ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ రాష్ట్రంలో డిఎస్సి ఇస్తామని చెప్పేసి మొదటగానే 16,000 పైచీలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాడు. మరి అలాగనే ఇప్పుడు పక్కా దేశాలకు వెళ్ళి అనేక పెట్టుబడులు తీసుకొచ్చి మొన్న కూడా విశాఖలో కూడా అది తీసుకొని వచ్చినాడు, అది కంపెనీ పేరు. కాబట్టి ఇలా గూగుల్ కంపెనీ ఇలా అనేక వస్తూ ఉన్నాయి. కాబట్టి ఎలా వస్తూ ఉన్నాయి, ఈ రాష్ట్రం డెవలప్మెంట్ చేస్తుంది, కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వచ్చా చెప్పేసి ఏదో విధంగా బురద చల్లాలనే ఉద్దేశంతో ఈ అంబటి రాంబాబు ఇలా వైసీపీ పట్ల సుమారుగా ఒక దండుపాళ్యం ఉంది కాబట్టి వీళ్ళ మాటలు ప్రజలు పట్టించుకోరు. కాబట్టి వాళ్ళకి 11 వచ్చినాయి. నెక్స్ట్ వీళ్ళ మాటలు సరి మాట్లాడకుండా అంటే వాళ్ళకి ఇంకా ఒకటో రెండో వస్తాయి, డజన్ అన్న వస్తాయి. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి అర డజన్కు వచ్చింది.
ఎక్కువ, డజన్కు తక్కువ వచ్చాయి.
అంటే జగన్ మాట్లాడుతున్నాడు ఇంకా 2029 ఎలక్షన్స్లో chandrababu ప్రభుత్వాన్ని ప్రజలు దింపడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నాడు.
జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో ఊహల్లో విహరించాడు. నేను 30 సంవత్సరాలు అధికారంలో నేనే ఉంటా అని చెప్పాడు. మరి why not 175 అన్నాడు. ఏం జరిగింది? 11కి వచ్చినాడు. వాస్తవంగా అయితే వాళ్ళకి రావాల్సింది నవరత్నాలు 9 అని పెట్టినాడు. ఆ 9 సీట్లే రావాల్సింది. మా chandrababu నాయుడు సార్ లాస్ట్ మూమెంట్లో ఒక ఆలూరు, ఒక దర్శి నియోజకవర్గంలో నెల ముందు 10 రోజులు టికెట్స్ వేరే వాళ్ళకి మార్చి ఇవ్వడం వల్ల ఆ 2 సీట్లు కూడా మేము 2000 2000తో కోల్పోయడం జరిగింది టీడీపీ. లేకపోతే ఆ 2 కూడా టీడీపీ వచ్చింటే వాళ్ళకి నవరత్నాలే మిగిలింది.